ప్రస్తుతం తారక్ దేవర సినిమాతో బాక్సాఫీస్ బద్దలు కొట్టడానికి రెడీ అవుతున్నాడు. కొరటాల శివ తారక్ కాంబినేషన్లో ఈ సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా గురించి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా సినిమాపై రోజు రోజు అంచనాలు పెంచుకోవడం వచ్చింది. దానితో ఎప్పుడెప్పుడు సినిమా రిలీజ్ అవుతుందా అని ఎంతో ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారు ప్రేక్షకులు. ఈ క్రమంలో ఆల్రెడీ మూవీ డేట్ను కూడా అనౌన్స్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ ఇరవై ఏడున భారీ అంచనాల మధ్యన థియేటర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది. ప్రస్తుతం దేవర రిలీజ్కు హైప్లో ఉన్న తారక్ అభిమానులు మరొక గుడ్ న్యూస్ వచ్చేసింది. సాధారణంగా ప్రేక్షకులకు ఎప్పుడు కూడా తమ అభిమాన నటీ నటులు నెక్స్ట్ మూవీస్ ఏంటి, ఎప్పుడు వస్తాయని ఆసక్తితో ఎదురు చూస్తూనే ఉంటారు. ఈ క్రమంలో తారక్ అభిమానులు ప్రస్తుతం దేవర హైప్లో ఉన్నారు. దేవర రెండు పార్ట్స్గా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక దేవర పార్ట్ వన్ రిలీజ్ తర్వాత తారక్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఓ సినిమాకు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. తాజాగా ఈ సినిమాను సంబంధించిన అప్డేట్ కూడా వచ్చేసింది. ప్రశాంత్ నీల్ తారక్ కాంబినేషన్లో మూవీని ఈ సెప్టెంబర్ ఎండ్లోనే సెట్స్ పైకి తీసుకురావడానికి మేకర్స్ అయితే మొదట తారక్ లేకుండానే షూటింగ్ స్టార్ట్ చేయనున్నారట. తారక్ మాత్రం దేవర రిలీజ్ తర్వాత షూటింగ్లో జాయిన్ అయినట్లు సమాచారం. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉంది. ఆల్రెడీ ఇండస్ట్రీలో ప్రస్తుతం ప్రశాంత్ నీల్ మూవీస్పై అందరికీ స్పెషల్ ఫోకస్ ఉంటుంది. ఇప్పటికే కేజీఎఫ్, సలార్ సినిమాతో తన మూవీ మే మేకింగ్ స్టైల్ ఏంటో చూపించి ఇండస్ట్రీలో తనకంటూ ఒక స్టాండర్డ్ను సెట్ చేసుకున్నాడు ప్రశాంత్ నీల్. ఇప్పుడు ప్రశాంత్ నీల్ మూవీ గురించి కూడా అప్డేట్ వచ్చేసింది. కాబట్టి తారక్ అభిమానులు ఎంత సర్ప్రైజ్ చేస్తాడో వేచి చూడాలి. మరి ఈ విషయంపై మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.